ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రాణాలకు ముప్పు ఉందంటూ ఇంటెలిజెన్స్ డీజీపీ నివేదిక ఇచ్చారు. మావోయిస్టులు, ఉగ్రవాదులు, సంఘ విద్రోహ శక్తుల నుంచి సీఎం జగన్ కు ప్రాణహాని ఉందని ఆ నివేదికలో వెల్లడించారు. సీఎంకు అత్యంత కట్టుదిట్టమైన భద్రత కల్పించాలని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సెక్యూరిటీ విషయంలో ప్రభుత్వం మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని కూడా వివరించారు.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
మరికొన్ని వారాల్లో ఏపీ ఎన్నికలు నిర్వహిస్తున్న టైంలో ఈ నివేదిక ప్రాధాన్యం సంతరించుకుంది. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఏపీ అంతా ప్రచారం కోసం పర్యటించాల్సి ఉంది. ఇప్పుడు కూడా సిద్ధం సభలు నిర్వహిస్తూ పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. దాంతోపాటు ఆయన ప్రజలతో కనెక్ట్ కావాల్సిందే. అయితే ఈ సమయంలో ఈ నివేదిక రావడంతో ప్రభుత్వం అలర్ట్ అయింది. జగన్ కు సెక్యూరిటీలో భాగంగా సీఎం పర్యటనల కోసం 2 హెలికాప్టర్లను ఏపీ ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఒక హెలికాప్టర్ను విజయవాడలో, మరో హెలికాప్టర్ను విశాఖలో అందుబాటులో ఉంచనున్నారు. మెసర్స్ గ్లోబల్ వెక్ట్రా సంస్థ ఈ హెలికాప్టర్లను లీజుకు తీసుకోనున్నారు. ఇవి 2 ఇంజన్లు కలిగిన బెల్ తయారీ హెలికాప్టర్లు. ఒక్కో హెలికాప్టర్కు నెలకు 1.91 కోట్లు లీజ్ రూపాన్ని చెల్లించనున్నట్లు తెలుస్తుంది. ఇతర ఖర్చులకు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. ఈ మేరకు మౌలిక వసతుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి యువరాజ్ ఉత్తర్వులు ఇచ్చారు. ప్రస్తుతం సీఎం వినియోగిస్తున్న హెలికాప్టర్ పాతదైపోయిందని ఏపీ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ వెల్లడించింది. ప్రస్తుతం హెలికాప్టర్ 2010 నుంచి వాడుకలో ఉన్నందున దాన్ని మార్చాల్సి ఉందని వివరించింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిర్ణయం తీసుకుంది. దానికి మేరకు సీఎం భార్య బిడ్డలకు ఎక్కడ ఉన్నా పూర్తి స్థాయి సెక్యూరిటీని అందించాలని కూడా నిర్ణయించారు. దాంతో జగన్ భద్రత విషయంలో అప్పుడే చర్చ మొదలైంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాల నివేదికతో పూర్తి వివరాలు వస్తున్నాయి. సీఎం జగన్ విషయంలో చూసుకుంటే ఆయన రాజకీయంగా ఒంటరి పోరు చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం గత 5 ఏళ్లలో తీసుకున్న నిర్ణయాలు మెచ్చుకున్న వారు ఉన్నారు. కొన్ని వర్గాలు ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. దాంతోపాటు మావోలు పాలకుల కొన్ని నిర్ణయాలపై వ్యతిరేకంగా ఉంటారు. ఇక టెర్రరిస్టులు కూడా అదే కోవలో ఉంటారు. వ్యవస్థీకృత క్రిమినల్ గ్యాంగ్స్ విషయం కూడా చర్చకు వస్తుంది. ఏ విధంగా చూసినా ఎన్నికల సీజన్లో జగన్ జనంలో ఎక్కువగా ఉంటారు కాబట్టి ఆయన భద్రత పటిష్టం చేయాల్సిన అవసరం ఉందనే అంటున్నారు. ఇది చాలా సున్నితమైన అంశంగా కూడా ఇంటెలిజెన్స్ చెప్పడం విశేషం. దీంతో సెక్యూరిటీ అలర్ట్ అయింది.